హాయ్ ఆల్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. యాక్చువల్లీ కొద్దిగా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. I mean nine డేస్లో ఎప్పుడైనా చేయొచ్చు కదా, సో కొద్దిగా లేట్ అయినా పర్లేదని స్టార్ట్ చేశాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే హెడ్ బాత్ అది కంప్లీట్ చేసేసుకొని ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చాను. Because first నాకు ప్రసాదాలు చేసి పక్కన పెడితే ఒక సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. Because అంటే ప్రసాదాలు కంప్లీట్ అయ్యాయి అనుకోండి, సగం పూజ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది నాకు. పూజ రూమ్ డెకరేషన్ అండ్ దేవుడి డెకరేషన్ ఈజీగా చేసుకోవచ్చు కదా. సో నేనైతే ఎవ్రీ ఇయర్ ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం అండ్ చింతపండు పులిహోర చేస్తానన్నమాట. నాది ఇది ఫోర్త్ ఇయర్ వినాయకుడిని పెట్టుకోబట్టి. సో మీరందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ మీరే ఏమేమి ప్రసాదాలు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది బియ్యం రవ్వతో కూడా చేస్తున్నారు కదా ఉండ్రాలు. యాక్చువల్గా నాకు అలా రాదు చేయడం, నార్మల్గా బియ్యం పిండి ఉంటుంది కదా దాంతోనే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఏమీ రెడీ అవ్వలేదు, జస్ట్ బాత్ కంప్లీట్ చేసి హెడ్ బాత్ కంప్లీట్ చేసుకుని డైరెక్ట్ వచ్చేసాను. ఈవెన్ హెయిర్ కూడా కోమింగ్ చేసుకోలేదు, because combing చేసుకున్నాక మళ్ళీ ప్రసాదాలు చేయొద్దని అంటారు కాబట్టి ఈవెన్ నేను కోమ్ కూడా హెడ్ పైన పెట్టలేదన్నమాట. డైరెక్ట్ వచ్చేసి ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. So please ignore my getup, ఓకేనా? ఫస్ట్ ప్రసాదాలు కంప్లీట్ చేశాక రెడీ అవుదామని చెప్పేసి అవైతే కంప్లీట్ చేశాను. అండ్ మీరందరూ మట్టి గణపతిని పెట్టుకున్నారా, కలర్ గణపతిని పెట్టుకున్నారా చెప్పండి. నాకు అయితే ఎకో ఫ్రెండ్లీ గణేష్ అంటేనే ఇష్టము. ఎవ్రీ ఇయర్ చిన్న మట్టి వినాయకుడినే పెట్టుకుంటామన్నమాట. ఇది ఫోర్త్ ఇయర్ నాది. సో పూజ రూమ్లోకి వచ్చేసి పూజ రూమ్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈసారి వినాయకుడు మా హస్బెండ్ పాత కంపెనీలో వాళ్ళు ఇచ్చారనమాట. మా ఇంటి వెనకాల అక్క ఉంటుంది, ఆ అక్క వాళ్ళ హస్బెండ్ కూడా అదే కంపెనీలో వర్క్ చేస్తారు. సో ఆ అన్న తీసుకొచ్చారనమాట. సో అలా అయితే మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది, రెడీ అయిపోయాను. యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ లేట్ అయిపోతుంది, because మా అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని పెట్టాం కదా, సో అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి శారీ అయితే ఏం కట్టుకోలేదు, నార్మల్ డ్రెస్ వేసుకున్నాను. సో ఇక్కడ గణేష్ పూజ మొత్తం మొబైల్లో చూసుకుంటూ చదివామన్నమాట. యాక్చువల్గా అవి సాంస్క్రిట్లో ఉంటాయి కదా, కొన్ని కొన్ని అయితే నాకు పలకడానికి కూడా రావట్లేదు. బట్ ఇలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అంటే చదువుతూ చేసే పూజ కూడా ఉంటుంది. I mean కొంతమంది పూజారులు డైరెక్ట్ వాళ్ళ వాయిస్ ఇచ్చి చేస్తారు కదా, బట్ అలా కంటే నాకు మన నోటితో చదివితేనే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది మంత్రాలు అనేది. సో సాంస్క్రిట్లో ఉన్న కొంచెం కష్టమైనా సరే నేను మా హస్బెండ్ షేర్ చేసుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ. సో ఫైనల్గా మా పూజ రూమ్ డెకరేషన్, మా వినాయకుడు అయితే ఇలా ఉన్నాడు. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈసారి ఉండ్రాళ్ళ పాయసం అండ్ చింతపండు పులిహోర అయితే సూపర్ అంటే సూపర్ నచ్చిందనమాట. సో ఫైనల్గా ఇలా చేసుకున్నాము. ఈ ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి మళ్ళీ కింద పూజ స్టార్ట్ అయిపోయింది. మా కింద కూడా మట్టి గణేష్ అనమాట. ఎవ్రీ ఇయర్ మేము కూడా మట్టి గణేష్నే పెడతాం కింద కూడా. బాగుంది కదా అలా చిన్న వినాయకుడు, మంచి మట్టి గణేష్. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫుల్ కళ అనిపించింది కదా. సో కలర్స్ కలర్స్ ఉండే వినాయకుడి కంటే మట్టి గణేష్ వినాయకుడికి వైట్ ధోతి కడితే కళ నాకు చాలా అనిపిస్తుంది. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తాము. సో పూజ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా ఇది నెక్స్ట్ డే అనమాట. సాటర్డే వినాయక చవితి అయింది కదా, సండే రోజు. సాటర్డే రోజు మేము పూజలో ఏం కూర్చోలేదు. మా పైన ఫిఫ్త్ ఫ్లోర్ అన్న స్పాన్సర్ చేశారనమాట వినాయకుడిని. సో ఆ రోజు పూజలో కూర్చోవడం కుదరలేదు అని చెప్పేసి నెక్స్ట్ డే కూర్చున్నాము, సండే రోజు ఈవినింగ్. సో సండే రోజు ఈవినింగ్ ఇది అన్నమాట. ఆ రోజు మళ్ళీ నేను శనగలును అండ్ పరమాన్నం తీసుకొని వెళ్ళాను ప్రసాదము.